సినీ హీరో మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు కావలిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరై కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించడం జరిగింది. చిరంజీవి అభిమానుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం కావలిలోని 100 అడుగుల జాతీయ జెండా సెల్ఫీ పాయింట్ వద్ద నిర్వహించడం విశేషం. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కష్టపడి ఉన్నత స్థానాలకు వచ్చిన వ్యక్తి చిరంజీవి అని కొనియాడారు. సినీ రంగాన్ని మొత్తం తన వైపుకు మళ్ళేలా చేసుకున్న మహోన్నత వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి అని MLA కొనియాడారు. సినీ హీరో చిరంజీవి జన్మదిన వేడుకల్లో పాల్గొనడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. చిరంజీవి జన్మదిన వేడుకల్లో దేవరకొండ శ్రీనివాసులు, ఆళ్ల శ్రీనివాసులు, జనసేన నేత సిద్ధు, తెలుగుదేశం నేతలు గుత్తికొండ కిషోర్ బాబు, మధుబాబు నాయుడు, పమిడి రవికుమార్ చౌదరి, తిరువీధి ప్రసాద్, కోటయ్య, జనిగర్ల మనోహర్, ముస్లిం మైనార్టీ నేతలు రహీంతో పాటు పలువురు చిరంజీవి అభిమానులు భారీగా పాల్గొనడం జరిగింది.
చూడనా?
పెట్టే పనే చేయండి. కోటన్నా, అదేమో నీ సైజు దగ్గర అదే అదే.
అన్నా, ఇటు చూడనా, ఇటు చూడనా. చేతులు తీ, చేతులు తీ, చేతులు తీ.
చూడండి సార్.
69వ జన్మదినోత్సవ సందర్భంగా కావలిలోని సెల్ఫీ పాయింట్ సెంటర్లో చిరంజీవి అభిమానులందరూ కూడా కలిసి నెత్తిన జాతీయ జెండా, పక్కన కొన్ని వందల భావాలు కల్ల మూర్తుల సమక్షంలో మరో భావాలు కల్ల మహోన్నతమైనటువంటి వ్యక్తి చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా కేకు కట్ చేసేటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన చిరంజీవి అభిమానుల సంఘానికి సంబంధించిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కృషి, పట్టుదల, కార్యదీక్ష, అన్ని conduct, communication skill, planning, decision అన్నీ ఉంటే మనిషి కృషి ఉంటే ఋషులు అవుతారనే సామెతలాగా ఋషి అవతారంలా ఎక్కిన చిరంజీవి గారు ఈరోజు మనందరం కూడా గుర్తుంచుకోవాలి. తన కష్టార్జితం, తన స్వయం కృషి ఒక అంశం మీద స్టార్ట్ చేసి ఆంధ్రప్రదేశ్ సినీ రంగాన్ని తన వైపుకు మలుపు తిప్పుకున్న వ్యక్తి చిరంజీవి గారు. కొంతమంది గుప్తాధిపత్యంలో ఉన్నటువంటి సినీ పరిశ్రమని నాట్యం రూపంలో, డ్యాన్స్ రూపంలో యువతని ఉర్రూ తొలగించి డ్యాన్స్ అంటే చిరంజీవిగా చూసే విధంగా చూసి డ్యాన్స్ కోసమే సినిమాలకు పోయే విధంగా పిల్లల్లో ప్రేరణ తెచ్చి తన నాట్య విన్యాసాలను, తన నట జీవితంలో ఉన్నటువంటి హావభావాలను కలగరించి ఈరోజు ఒక మంచి హీరోగా, ఒక మంచి డ్యాన్సర్గా, మంచి భావకుడుగా, మంచి వ్యక్తిత్వం గల వ్యక్తిగా, సంపాదన ఒకటే ధ్యేయం కాదు, సంపాదించిన దాంట్లో కొంత సామాజిక సేవకు చేయాలన్న ఆలోచనతో బ్లడ్ బ్యాంక్ను ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఐ బ్యాంక్ను ఏర్పాటు చేయటం, కొన్ని వందల వేల లక్షల మందికి ప్రాణాలని ఇచ్చేదానికి కృషి చేసినటువంటి చిరంజీవి గారు ఎన్నో అవార్డులు పొందుతూ తెలుగు చలనచిత్ర రంగంలో భారతదేశంలో ఉన్న ఇతర భాషలందరూ కూడా డబ్బింగ్లకు తీసుకుని చిరంజీవి గారి సినిమా చూసే పరిస్థితి తీసుకొచ్చి డబ్బింగ్ కూడా మొట్టమొదటి తెలుగు సినిమాలు రీమేక్ చేసేదానికి కావచ్చు, డబ్బింగ్ చేసేదానికి కావచ్చు అవకాశం కల్పించిన వ్యక్తి చిరంజీవి గారు. రాజకీయ రంగంలో ఎనలేని సేవలు చేసి ఎంతోమందికి ఆదర్శ పురుషుడైనటువంటి వ్యక్తి చిరంజీవి గారు. వారు నుండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఈ భారతదేశంలో ఈ పైరసీ మోజులో, డిజిటల్ మోజులో సినిమా ఇండస్ట్రీ పడిపోతున్న తరుణంలో కూడా 68, 69 సంవత్సరాల్లో కూడా ఇండస్ట్రీని బతికించేందుకు సినిమాలు చేస్తూ ఎంతోమందికి స్ఫూర్తిగా నిలుస్తున్నటువంటి చిరంజీవి గారు ఇంకా కొన్ని సంవత్సరాలు, 100 సంవత్సరాలు తన జీవితాన్ని ఇదే విధంగా నాటక రంగంలోనే, సినిమా రంగంలోనే ముందుకు పోవాలని మనసారా మన అందరం కూడా కోరుకుంటూ, ఒక మంచి కృషి గల వ్యక్తి యొక్క హిస్టరీని, చిరంజీవి హిస్టరీని మనందరం చదివితే ఆయన ఎలా ఎదిగాడు, ఎంత కష్టపడ్డాడు, తిండి లేని రాత్రులు ఎన్ని గడిపాడు, ఎన్ని ప్లాట్ఫారాల మీద సంచరించాడో తెలుస్తుంది. ఎదిగిన వ్యక్తి గురించి తెలుసుకోవడం కాదు, ఎదిగిన వ్యక్తి యొక్క బ్యాక్గ్రౌండ్ మనం తెలుసుకోగలిగితే మన జీవితానికి ఒక సార్థకత కూడా ఏర్పడుతుందనే విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈరోజు మన ముందు కనిపించే చిరంజీవిని కాదు మనం చూడాల్సింది. చిరంజీవి గారిలో ఉండే భావాలు, ఎదిగిన వ్యక్తిత్వం, క్రమశిక్షణ, పట్టుదల, కార్యదీక్ష, సక్సెస్ కావాలనేటువంటి కఠోరమైన దీక్ష, ఇవన్నీ కలగలిపిస్తే చిరంజీవి గారు. వారిని మనందరం కూడా మననం చేసుకునే అవకాశాన్ని కల్పించిన మా దేవరకొండ శ్రీను గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ.
మిత్రులందరూ.